సొసైటీలో మనం పిల్లలు లేని వాళ్ళని చాలామందిని చూస్తూ ఉంటాం. రాజమండ్రిలో ఒక ఇద్దరు దంపతులకి తొమ్మిది సంవత్సరాలుగా పిల్లలు పుట్టట్లేదంట. చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు ఆ అమ్మాయిని పిల్లలు లేరని అవమానిస్తూ ఉండేవారంట. ఆ బాధను భరించలేక నేను ఎలా అయినా సరే తల్లి అయ్యానని చెప్పేసి నాకు గర్భం వచ్చిందని నాటకం ఆడిందంట. ప్రతి నెల హాస్పిటల్కి వెళ్ళడం, భర్తను తీసుకుని భర్తను బయటను కూర్చోబెట్టి డాక్టర్కి చూపించుకోవడం, బయటకు రావడం ఇలా చేసిందంట. అయితే తొమ్మిది నెలలు గడిచిన తర్వాత అత్తగారు భర్త కలిసి ఆ అమ్మాయిని డెలివరీ కోసం హాస్పిటల్లో జాయిన్ చేశారంట. ఆ అమ్మాయికి ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు పిల్లలు ఏరి అని అంటే ఏం చెప్పాలో తెలియక హాస్పిటల్ నుంచి దొంగచాటుగా పారిపోయి కాకినాడ వెళ్ళిపోయిందంట. అత్తగారు భర్త కలిసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట. ఆ అమ్మాయిని పోలీసులు కాకినాడలో పట్టుకున్నారంట. నీ గర్భం ఏది, నీ పిల్లలు ఏరని పోలీసులు అడిగేసరికి నేను కాకినాడ హాస్పిటల్లో డెలివరీ అయ్యాను, నా పిల్లల్ని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు, నన్ను వదిలేశారని ఏడ్చుకుంటూ చెప్పిందంట. అప్పుడు పోలీసులు ఆ అమ్మాయిని కూర్చోబెట్టి ఏంటని విచారించగా ఆ అమ్మాయి కళ్ళనీళ్ళు పెట్టుకుని బాధపడి చెప్పిందంట, నాకు పిల్లలు లేరని తొమ్మిదేళ్లగా నన్ను చాలామంది అవమానించేవారు, పెళ్ళిళ్ళకి పేరెంటాలకి పిలిస్తే నన్ను గొడ్రాలుగా భావించి నన్ను కనీసం అక్షింతలు కూడా వేయనిచ్చేవాళ్ళు కాదు. నేను కూడా తల్లినయ్యానని చెప్పుకోవడం కోసమే నేను ఈ నాటకం ఆడానని పోలీసుల ముందు కళ్ళనీళ్ళు పెట్టుకుని బాధపడిందంట.